వాడిని ఇప్పుడు ఏం చేయలేమా?
చంపింది నా రివాల్వర్తో, సాక్ష్యం లేదు. కేసు పెడితే మనమే ఇరుక్కుంటాం.
అమ్మా,
వాణ్ణి చంపే వరకు నన్ను అమ్మ అని పిలవద్దు.
వాడెప్పుడూ చుట్టూ సైన్యాన్ని పెట్టుకుని ఉంటున్నాడు. వాణ్ణి మనమేమీ చేయలేము.
ఇప్పుడు వాణ్ణి రౌడీజంతో కాదురా, రాజకీయంతో దెబ్బతీయాలి.
అమ్మా, ఈయనేనమ్మా మామయ్య కొత్తగా పంపిన మున్సిపల్ కమిషనర్.
నమస్కారం అమ్మా.
ఈ అపార్ట్మెంట్స్ కోసమే నా తమ్ముడు ప్రాణాలు పోగొట్టుకున్నాడు. మా నాన్నగారి పేరు మీద ఉన్న సైట్లో మున్సిపల్ పర్మిషన్ లేకుండా రాణా బిల్డింగ్ కట్టాడు. మీరు నోటీస్ ఇచ్చి ఆ బిల్డింగ్ కూల్చేయండి. Take this.
ఏమిటి జంకుతున్నా? నన్ను చూసా?
నేను పొద్దున్నే దేవుడికి దండం పెట్టుకోనండి, మీలాంటి మంత్రులకే పెట్టుకుంటాను.
నాకు తెలుసయ్యా, ఎదవ పనులు చేయడానికి మంచోళ్ళు పనికిరారు, నీలాంటి ఎదవలే కావాలి. అందుకేగా నిన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించాను. ఒరే ఎవరా?
నమస్కారం అండి. నేను రాణా గారి కన్స్ట్రక్షన్ కంపెనీలో ఇంజనీర్ని.
అయితే ఏం చేయమంటావు?
ఈ నోటీస్కి అర్థం ఏంటో రాణా గారు తెలుసుకురమ్మన్నారు.
పరాయి వాడి స్థలంలో మున్సిపల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా అపార్ట్మెంట్స్ కట్టడం చట్టరీత్యా నేరం కనుక కూల్చివేయబోతున్నాము అని దాని అర్థం.
ఇలాంటి నోటీసులు వచ్చినప్పుడు రాణా గారు ఇలాంటి బ్రీఫ్ కేసులు ఇస్తారు.
నేను ఇంతకు ముందు పనిచేసిన టౌన్లో ఓ బిల్డర్ ఉండేవాడు. ఇలాగే అపార్ట్మెంట్స్ కడుతూ మీ పర్సంటేజ్ ఎంత సార్ అని అడిగాడు. నాకు పర్సంటేజ్ వద్దు, నీ పెళ్ళాన్ని పంపు అన్నా. నువ్వు షాక్ అయినట్టే అతను షాక్ అయ్యాడు. <laughs> తర్వాత ఏమనుకున్నాడో తన పెళ్ళాన్ని పంపాడు. నెక్స్ట్ డే పని అయిపోయింది.
రాణా గారితో ఇలాగే చెప్పమంటారా?
పని అవ్వాలంటే ఇలాగే చెప్పు. హలో, <laughs> నాకు మల్లెపూలంటే చాలా ఇష్టం, అది కూడా చెప్పు. <laughs>
సారీ సార్, ఈ మాట నా నోటితో చెప్పకూడదు అనుకున్నాను. కానీ ఐదు కోట్ల ప్రాపర్టీని వాడు లిటిగేషన్లో పెట్టబోతున్నాడు.
నీ పెళ్ళెప్పుడు?
నా పెళ్ళా?
ఏ చేసుకోవా? బ్రహ్మచారిగానే ఉండిపోతావా? ఇదిగో కొత్త సెల్యులార్ ఫోన్, నేనెవరో తెచ్చిచ్చారు, తీసుకో.
సార్?
ఏమిటి?
కమిషనర్ గారి విషయం.
కదలబాకవే.
సార్, అపార్ట్మెంట్స్ పర్మిషన్ విషయం ఏం చేద్దామంటారు?
అమ్మగారిని త్వరగా రెడీ అవ్వమను, అవతల పెద్ద మనిషితో పని. గంగా,
నే తయారైనా.
ఉదయాన్నే నన్ను ఎక్కడికో తీసుకెళ్తానన్నావంట. రాత్రంతా అది నిద్రపోలేదు, నన్ను నిద్రపోనివ్వలేదు.
గంగా పద.
పోయొస్తా.
సార్.
రావయ్యా కిరణ్, మనం కమిషనర్ ఇంటికి వెళ్తున్నాం. రా కిరణ్.
సార్.
మస్తాన్ షాప్లో మల్లెపూలు ఆర్డర్ ఇచ్చాను, తీసుకెళ్ళాలి, గుర్తు చెయ్యి.
గుడి కనుక్కున్నా ఈడకు తెచ్చినవేంది?
కమిషనర్ గారికి పువ్వులంటే చచ్చే అంత ఇష్టం. ఆ దండ తీసుకో. కొత్త కమిషనర్ వస్తున్నాడు, ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టించు. ఈ హిందూ దేశంలో పరాయి స్త్రీని కోరుకున్న వాడెవడూ బతకూడదు. బతికి ఉండనిస్తే ఆ ఆడదాని మెడలో తాళిగట్టిన వాడు మగాడు కాదు, మొగుడు కాదు.
ఎస్ఐ గారు, ఇది యాక్సిడెంటల్ డెత్ కాదు, మర్డర్. పోస్ట్ మార్టం చేయించండి.
అమ్మా, మావయ్య నార్త్ ఇండియా నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి పంపించిన ఐపీఎస్ ఆఫీసర్ గారమ్మా.
నమస్తే మాజీ.
మీరు ఈ ఊరికి ఏ పని మీద ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారో నేను వేరే చెప్పనవసరం లేదనుకుంటాను.
मुझे మినిస్టర్ साहब ने सब कुछ बतला दिया है।
కస్తూరి అనే గవర్నమెంట్ డాక్టర్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది.
Very good sir. और రాణాని ఐదర్ జైల్ और బెరియల్ గ్రౌండ్. एकड़ो वक्त चोट की पंपताड़ो, नहीं तो हमारा नाम ठाकुर विक्रम सिंह नहीं है।
నీకన్నా ముందు ఓ మున్సిపల్ కమిషనర్ కూడా ఇలాగే మాట్లాడి పైకి పోయాడు.
ఢిల్లీలో గుండాలు, మధ్యప్రదేశ్లో బ్యాండిట్స్, ఠాకూర్ విక్రమ్ సింగ్ పెరివంటే పరిపోతారు. उस साले राणा को तो मैं देख लूंगा माजी, don't worry. Right sir.
మీరు ఆఫీసర్లను మారుస్తున్నారే కానీ వాడిని శవంగా మార్చలేకపోతున్నారు. అన్నం తినడం కోసం కాదురా నేను బ్రతుకున్నది, వాడి పిండం కాకులు తింటుంటే చూడ్డానికి. ఎప్పుడురా ఆ రోజు, ఎప్పుడురా?
దగ్గరలోనే ఉందమ్మా, అదిగో వస్తున్నారు. నమస్కారం
Good morning sir.
Good morning.
Sir, మేరా నామ్ ఠాకూర్ విక్రమ్ సింగ్, ఢిల్లీ నుంచి ఎస్పీగా ట్రాన్స్ఫర్ అయి వచ్చాను.
ఆహా, చెప్పండి.
సార్. మున్సిపల్ కమిషనర్ మర్డర్ గురించి మీతో మాట్లాడటానికి వచ్చాం.
చెప్పండి.
ఆ ఖూనీ చేసింది రాణా అనే మాఫియా లీడర్ సార్.
దానికి సాక్ష్యం?
డాక్టర్ కస్తూరి. ఇది ఆవిడిచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్ సార్. ఇది ఆవిడిచ్చిన స్టేట్మెంట్ సార్.
హంతకుడు మంత్రి కావచ్చు, మాఫియా లీడర్ కావచ్చు, నాకు అనవసరం. నేరం చేసిన వాడిని శిక్షించడమే నా డ్యూటీ. నా ముప్పై ఏళ్ల సర్వీసులో నేను ఇలాంటి కేసులు ఎన్నో చూశాను. న్యాయాన్ని కాపాడతాను. కానీ డాక్టర్ కస్తూరి కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పాలి.